హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈయన నట సామ్రాట్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈయన తెలుగువాడి ఖ్యాతిని మన దేశం దాటి ప్రపంచమంతా చాటి చెప్పాలని మన తెలుగు వ్యక్తి తెలుగుదేశం పార్టీని పెట్టి ఘన విజయం సాధించి సీఎంగా పనిచేసి ఎంతో ఎన్నో మన తెలుగు వాళ్ళకి ఎంతో మేలు చేశారు. ఈయన తెలుగుదేశం పార్టీ అనేది ఒకటి పెట్టకపోయి ఉండుంటే మన తెలుగు వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. మనకి భాషా ప్రాతిపదికన మనకి రాష్ట్రం వచ్చినా కూడా మనం సెంట్రల్లో ఏ ప్రధానమంత్రి, ఏ రాష్ట్రం ప్రధానమంత్రి ఉంటే ఆ రాష్ట్రం ఆ రాష్ట్ర వాళ్ళకే మనం జేజేలు కొట్టాల్సి వచ్చేది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి కింద సపోర్ట్ చేసిన వ్యక్తి ఈయన. ఏంటంటే రాజీవ్ గాంధీ చనిపోయారు. రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత ప్రధానమంత్రి ప్రధానమంత్రిగా ఎవరిని చేయాలి అనుకున్న టైంలో పివి నరసింహారావు గారు రాజకీయాలను వదిలేసి ఉన్న సమయంలో ఆయన అయితేనే బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆయన్ని ప్రధానమంత్రిగా చేయాలని ఆయన్ని తీసుకొచ్చి ప్రధానమంత్రి కింద ప్రమాణ స్వీకారం చేయించారు. కానీ ఆరు నెలలలోపు బలం నిరూపించుకోవాలి. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నంద్యాల నుంచి పివి నరసింహారావు గారు పోటీ చేశారు. అయితే ఆయన కాంగ్రెస్ తరపున పోటీకి నిలబడ్డారు. అప్పుడు బై ఎలక్షన్లో మన ఎన్టీ రామారావు గారు పోటీ చేయలేదు. ఎందుకంటే మన తెలుగు వ్యక్తి పిఎం అవుతున్నారు, ప్రధానమంత్రి అవుతున్నారు, అదే మనకి చాలా గొప్ప విషయం. కాబట్టి అతనికి పోటీగా నిలబెట్టను అని అపోజిషన్ పార్టీ ఉన్నా పోటీ పెట్టకుండా పోటీ పడకుండా ఉన్న గొప్ప విజ్ఞత కలిగిన వ్యక్తి ఈయన. ఈయన గురించి ఎన్ని చెప్పినా తక్కువేనండి. ఈయన గురించి చెప్పడానికి నా వయసు సరిపోదు, నా ఆలోచన సరిపోదు, ఏం సరిపోదు. కానీ అంత మహోన్నతమైన వ్యక్తి చివరి రోజుల్లో చాలా దీనావస్థలో చనిపోయారు. ఆయన చేసిన ఒకే ఒక్క ఇన్ని మంచి పనుల్లో కూడా ఆయన చేసిన ఒకే ఒక్క తప్పేంటంటే లక్ష్మీ పార్వతి గారిని నమ్మడం. ఇలాంటి నాగుపాములు లాంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారండి. ఆవిడని నమ్మి ఆవిడని చేరదీయడం వల్ల ఫ్యామిలీ మొత్తానికి దూరం అయిపోయి అందరూ ఆయన్ని దూరం పెట్టి చాలా చాలా హీనం హీనమైన పనులు చేశారు ఆయన మీద. చెప్పులు విసిరి, ఇంకా తలుచుకుంటే కూడా నాకు చాలా బాధ అనిపిస్తుందండి. కాబట్టి నేను పెద్దవాళ్ళందరికీ ఒకటే చెప్తానండి, ఒక వయసు వచ్చాక మీకు మనవలతోని మనవరాళ్ళతోని సంతోషంగా ఉండండి. ఇంతటి మహానుభావుడికే తప్పలేదు.
బయట ఆడవాళ్ళు దేనికి వస్తారండి? వాళ్ళు ప్రలోభ మిమ్మల్ని ప్రలోభ పెట్టి ఏదో పొందాలి, మీ దగ్గర వెనుకున్న ఆస్తులు, పాస్తులు, పేరు వగైరా పొందాలని కదా. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి పెద్దవాళ్ళందరికీ. ఎందుకంటే ఈ మహానుభావుడు ఈ మహానుభావుడు చరిత్ర తెలిసాకన్నా సరే వయసు పెరిగిన వాళ్ళు, పెద్దవాళ్ళు కొంచెం ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఎవరిని కించపరచాలని నేను అనుకోవట్లేదండి. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. జై హో ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.